Chittoor జిల్లా పుంగనూరులో వైసీపీ నేతల ఆగడాలు పెరిగిపోతున్నాయి. బండ్లపల్లిలో టీడీపీ కార్యకర్త కుటుంబంపై వైసీపీ నేతలు అమానుషంగా వ్యవహరిస్తున్నారు. టీడీపీ కార్యకర్త అనే కారణంతో చెన్నారెడ్డప్ప కుటుంబాన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారు. ఇంటి నుండి వెలుపలకు వెళ్లడానికి వీలు లేకుండా దారికి అడ్డంగా రేకులు వేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. చంద్రబాబు పర్యటనలో అక్రమ కేసు పెట్టి 74 రోజులు జైలు పాలు చేశారని, జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా ఎన్నికల్లో వైసీపీకి సహకరించలేదని ఇంటిపై దాడికి దిగారని బాధితులు తెలిపారు. ఎన్నికల ఫలితాల్లో కూటమి అఖండ విజయం సాధించినప్పటి నుంచి తమ కుటుంబంపై వైసీపీ నేతలు, కార్యకర్తలు పగబట్టారని అన్నారు. తమ జీవనోపాధికి కూడా డైరీకి వేయడానికి కూడా అడ్డుకోవడంతో పాటు బెదిరించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని కన్నీరు పెట్టుకున్నారు.
మాది బండ్లపల్లి గ్రామ పంచాయతీ, బండ్లపల్లి గ్రామము. మేము మా పేరు బండ్లపల్లి చిన్నరెడ్డప్ప. ఈ వైసీపీ నాయకులతో చాలా ఇబ్బంది పడుతున్నాము. నేను ఇంచుమించుగా 35-40 సంవత్సరాలుగా టీడీపీలో పనిచేస్తున్నాను. అప్పటి నుండి కానీ కొంచెం ఇబ్బందులే, ముందుండేవాళ్ళు ఇప్పుడు లేరు టీడీపీలో. ఇప్పుడు కానీ నుండి నేను మా రెండు కుటుంబాలు, మా అన్న పిల్లలంతా బయట ఉన్నారు. కానీ ఇప్పుడు మేమేం చేయాలన్నా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. పాలు వేసుకోవడం లేదు. రెండోది వచ్చి దారులకి అంత అడ్డాలేసి మంచి చాలా ఇబ్బంది పెట్టినారు. ఇప్పుడు దయచేసి మీరందరూ మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఈ గ్రామంలో వైకాపా నాయకులందరూ కూడా మమ్మల్ని వేలేసినారు. మాకు పాలు వేసుకోలేదు, దారింటి రానే లేదు, పోనే లేదు. ఇలాంటి చాలా కష్టంగా ఉంది.
నా పేరు మంగమ్మ సార్, బండ్లపల్లి గ్రామం సార్. మాకు చాలా ఇబ్బంది, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు సార్. మేము తెలుగుదేశం కార్యకర్తలు సార్. మాకు మేము పోయే దావలో రేకుల షెడ్ వేసినారు సార్. మాకు ఆవులు పోయి వచ్చే దారి లేదు సార్. మేము పాలు వేసుకునేకి మాకు ఇబ్బంది సార్. 5 కిలోమీటర్ల దూరం పోయి వేస్తున్నాం సార్. మాకు క్యాను సపరేట్గా మా కోసమే 40 లీటర్ల క్యాన్ ఇచ్చినారు సార్. వాళ్ళు ఏమన్నా మాట్లాడితే అందరూ తిడతారు సార్ మమ్మల్ని. ఇది మాకు న్యాయం చేయండి సార్ మీరు. ఊర్లో 300 ఇండ్లు ఉన్నాయి సార్. 300 ఇండ్లలో కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. మమ్మల్ని బహిష్కరం చేసేదానికి కూడా సిద్ధపడి ఉంటారు సార్ వాళ్ళు. మమ్మల్ని ఎవరు పట్టించుకోరు సార్.
వైసీపీ వాళ్ళు సార్. మమ్మల్ని ఎవరు పట్టించుకోరు సార్. మేము తెలుగుదేశం నాయకులు అనేసి అందరూ వాళ్ళే సార్ ఉండేది ఇక్కడ. మమ్మల్ని ఎవరు పట్టించుకోరు సార్. భయంగా ఉంది వచ్చి పోవాలన్నా, మాకు ఆవులకు పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది సార్ మాకు. మేము వచ్చి పోయే దావలో రేకుల షెడ్ వేసేసినారు సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది సార్ మాకు. ఇట్లుంది, మాకు న్యాయం చేయండి సార్.
ఇక చిత్తూరు జిల్లా పుంగనూరులో వైసీపీ నేతల ఆగడాలు పెరిగిపోతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు లైవ్ ద్వారా అందిస్తారు. హరిబాబు చెప్పండి, చిత్తూరు జిల్లా పుంగనూరులో చూస్తే వైసీపీ నేతల ఆగడాలు పెరిగిపోతున్నట్లుగా తెలుస్తోంది. ఒక కుటుంబాన్ని కూడా జీవనోపాధి కూడా సక్రమంగా చేసుకోకుండా ఇబ్బంది పెడుతున్నారు. మనం దీన్ని ఏ విధంగా చూడొచ్చు? దీనికి సంబంధించి అటు పోలీసులు ఏమంటున్నారు?
అయితే చిత్తూరు జిల్లాలో పుంగనూరు ఎస్పెషల్లీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత నియోజకవర్గమైనటువంటి పుంగనూరుకి కూతవేటి దూరంలో ఉన్నటువంటి బండపల్లిలో ఒక ఊరు ఊరు మొత్తం వైసీపీ నాయకులు ఉన్న నేపథ్యంలో, వైసీపీ సానుభూతి పరులు ఉన్న నేపథ్యంలో ఒక వ్యక్తి కేవలం తెలుగుదేశం పార్టీ తరఫున అతను ఆ ఊరి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పరిస్థితి. ఏదైతే చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వ హయాంలో ప్రాజెక్టుల సందర్శన పేరుతో పుంగనూరుకు వచ్చిన సందర్భంలో జరిగిన అల్లర్లలో కూడా ఈ వ్యక్తి మీద దాదాపు 12 కేసులు పెట్టి దాదాపు 75 రోజుల పాటు అతన్ని జైల్లో ఉంచిన పరిస్థితి. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత పార్టీ మారాల్సిందిగా పలుమార్లు అతనిపై వైసీపీ నాయకులు ఒత్తిడి తెచ్చినప్పటికీ అతను తెలుగుదేశం పార్టీలో కొనసాగేందుకే మొగ్గు చూపించాడు. ఈ నేపథ్యంలోనే అతని ఇంటి నుంచి వచ్చే పాలు కానీ పాడి పరిశ్రమ ఆవుల నుంచి వచ్చిన పాలు కొనుగోలు చేసేదానికి కూడా బండపల్లిలో దాదాపు 7 డైరీలు ఉన్నప్పటికీ 7 డైరీల నిర్వాహకులు ఎవరు ముందుకు రాకపోగా అతను దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మరో పల్లికి వెళ్ళి అక్కడ వల్లభ సంస్థకు సంబంధించిన డైరీలో పాలు పోసుకుని జీవనం సాగించాల్సిన పరిస్థితి నెలకొంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అత్యధిక మెజార్టీతో గెలుపొందిన నేపథ్యంలో గ్రామస్తులు ఎవరు అతన్ని చూడకూడదు, అతనితో మాట్లాడకూడదు అంటూ ఆంక్షలు విధించి అతని ఇంటి చుట్టూరు ఏదైతే పశువుల దొడ్లు ఉన్నా వాటన్నిటికీ రేకులు కట్టి అతని ముఖం ఎవరు, వాళ్ళ కుటుంబ సభ్యుల ముఖం ఎవరు చూడకూడదంటూ ఆంక్షలు విధించిన పరిస్థితి. ఇంటి పక్కన ఉన్నటువంటి డ్రైనేజ్ నీళ్లు కూడా బయటికి వెళ్లకుండా అడ్డుకట్టలు వేసి అతన్ని ఆ కుటుంబాన్ని నిర్బంధించే పరిస్థితి తీసుకొచ్చారు. తెలుగుదేశం వైసీపీలో చేరితేనే మీరు మాతో ఉండాలి, మాతో మాట్లాడాలి, గ్రామస్తుల్లో తిరగాలి, గ్రామస్తుల్లో కలవాలని చెప్పని ఒక ఆంక్షలు విధించే నేపథ్యంలో ఆ కుటుంబం నుంచి బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నటువంటి అతని కుమార్తెలు కూడా ఇంటికి రాలేని పరిస్థితి. ఇంటి గ్రామానికి వస్తే వైసీపీ నాయకులు దాడి చేసి తమ మీద దాడి చేస్తారన్న భయంతో వాళ్ళు కూడా ఇంటికి వచ్చేందుకు కూడా భయపడుతున్న పరిస్థితి బండపల్లిలో నెలకొంది. దీనికి సంబంధించి పక్కనే ఉన్నటువంటి బాధితుడి ఇంటి పక్కనే ఉన్నటువంటి సచివాలయంలో పలుమార్లు ఫిర్యాదు చేసినా కూడా సచివాలయ సిబ్బంది కూడా స్పందించలేదు, తమకు న్యాయం చేయలేదని చెప్పి బాధితులు వాపోతున్న పరిస్థితులు. పోలీసులకు కూడా సమాచారం ఇచ్చినప్పటికీ కూడా గతంలో పోలీసులు తమకు ఎలాంటి న్యాయం చేయలేదు, పైగా వైసీపీ నాయకుల మాటలు విని తమ మీద కేసులు పెట్టారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు బాధితుడు. తమకు న్యాయం చేయాలి, తను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీని వీడేది లేదని తాను చెప్తున్నాడు. కాకపోతే వైసీపీ నాయకులు ఒక సాంఘిక దురాచారానికి పాల్పడుతూ ఒక కుటుంబాన్ని గ్రామం నుంచి వెలివేసి వాళ్ళు ఎవరు మాట్లాడకూడదంటూ ఒక అనాగరిక సంస్కృతికి తెరలేపిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే మంత్రి పెద్దిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరు నియోజకవర్గంలో ఈ ఘటన చోటు చేసుకోవడం పట్ల అందరూ విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నారు. Madhuri.
Right, thank you Haribabu.